తేదీ మార్చి 28, 2024న బార్ అసోసియేషన్ హుస్నాబాద్కు నూతనంగా ఎన్నికైన president Murali Mohan, general secretary Jumlal Naik, vice president Kannoju Ramakrishna, joint secretary Jai Ravinder, JAC member Deekonda Praveen Kumar మరియు సీనియర్ న్యాయవాదులు యాళ్ల శ్రీనివాస్ రెడ్డి, మిట్టపల్లి ఎల్లారెడ్డి, అబ్బత్తిని బాలకిషన్ మరియు ఇతర న్యాయవాదులు పి ఆంజనేయులు, జై కిరణ్, you Sampath Kumar, Sadan Maharaj గార్లు మర్యాద పూర్వకంగా మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారిని కలిసి హుస్నాబాద్ కోర్టుకు రావాలని మరియు కోర్టు ప్రేమిసెస్లో న్యాయవాదులకు, కక్షిదారులకు ఉన్న సమస్యలు వివరించగా, మంత్రి గారు నూతనంగా ఎన్నికైన సభ్యులకు శుభాకాంక్షలు తెలుపుతూ కోర్టుకు సంబంధించిన ప్రతి సమస్యకు శాశ్వత పరిష్కారం కొరకు కృషి చేస్తానని, త్వరలోనే కోర్టుకు వస్తానని సానుకూలంగా స్పందించి నారని న్యాయవాదులు తెలిపినారు.